ఏపీలో పీసీసీ చీఫ్గా వైఎస్ షర్మిలని నియమిస్తూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. తమ పార్టీకే చెందిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె అయిన వైఎస్ షర్మిలకి కీలక బాధ్యతలు అప్పగించారు. ముఖ్యంగా ఏపీలో ఎన్నికలకి సిద్ధమవుతున్న వేళ కాంగ్రెస్ పార్టీ ఉనికి నిలబడాలి అంటే పోరాడక తప్పని పరిస్థితుల్లో షర్మిలపై అధిష్టానం నమ్మకం ఉంచి ఈ బాధ్యతని అప్పగించింది. ఈ నేపథ్యంలో తనకి పీసీసీ చీఫ్ పదవి కట్టబెట్టడంపై ys sharmila కూడా స్పందించారు. aicc అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు పార్టీ అగ్రనేతలు Sonia Gandhi, Rahul Gandhi, kc venugopal కి షర్మిల ధన్యవాదాలు తెలిపారు. అధ్యక్ష పదవి విషయంలో తనపై నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తెచ్చేందుకు నమ్మకంగా పూర్తి నిబద్ధతతో చిత్తశుద్ధితో పనిచేస్తానన్నారు. అలాగే పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఎంపీ మాణికం ఠాకూర్కి కూడా షర్మిల ధన్యవాదాలు తెలిపారు. ఆయనతో పాటు ప్రతి కాంగ్రెస్ సైనికుడితో కలిసి పనిచేసేందుకు ఎదురు చూస్తున్నట్టు షర్మిల తెలిపారు. అలాగే తన కోసం పీసీసీ చీఫ్ బాధ్యతల నుంచి తప్పుకున్న Gidugu rudrarajuతో పాటు ఇతర నేతల మద్దతు కూడా కోరుతానన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీలోని ఇతర నాయకులు వారి అనుభవం, నైపుణ్యంతో తన నిర్దేశిత లక్ష్యాల్ని చేరుకోవాలి అనుకుంటున్నట్టు షర్మిల వెల్లడించారు.